Hello friends, welcome to Janu's Art Mantra. ఈరోజు నేను మీకు ఒక సరికొత్త వీడియోతో అయితే వచ్చాను. మన RRR classic model మీద Finishing అయితే ఎట్లా ఉంటుందో మీ అందరికీ ఈ వీడియోలో నేను షేర్ చేసుకోబోతున్నాను. చూడండి, అంటే మన ఛానల్లో చాలా వీడియోస్ మీరు చూసే ఉంటారు. బట్ ఈ వీడియో అయితే స్పెషల్ అనే చెప్పాలి. ఎందుకంటే మనం 2 కలర్స్ ఆఫ్ జరీస్ యూజ్ చేస్తున్నాం. ప్లస్ శారీ కలర్ కూడా యూజ్ చేసి థ్రెడ్ అయితే మనం చేస్తున్నాం అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో డిజైన్ అయితే. దీన్ని కనుక మనం స్టోన్స్తో వాటితో కొంచెం హైలైట్ చేస్తే కనుక హ్యాపీలీ ఇది మగ్గం వర్క్ లుక్ అయితే ఉంటుంది. కస్టమర్ అయితే ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో మీరు చూడండి. ఇదంతా చైన్ స్టిచ్ అనమాట. మగ్గంలో ఏదైతే మనకి చైన్ స్టిచ్ ఉంటుందో అదే స్టిచ్ మనం ఎంబ్రాయిడరీలో అయితే స్టిచ్ చేస్తుంది. మీ అందరి కోసం నేను ఈ వీడియో అయితే రికార్డ్ చేయడం జరిగింది. చాలా నీట్ డీటెయిల్డ్గా వస్తుంది చూడండి. బ్లౌజ్ చేయించుకునే వాళ్ళు చూసినా కూడా ఈ వీడియో వాళ్ళకి నచ్చొచ్చు. లేదంటే మన దగ్గర మెషిన్ తీసుకున్న వాళ్ళైనా, ఏ మెషిన్ యూజ్ చేస్తున్న వాళ్ళైనా కూడా ఈ డిజైన్ గురించి తెలిసిన వాళ్ళైతే కనుక డెఫినెట్గా వాళ్ళకి ఈ వీడియో అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ అయితే హిట్ చేయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా మీరు చూడండి ఫ్రెండ్స్. ఎంత బ్యూటిఫుల్ క్రియేషన్ అంటే ఇది డిజైన్ వచ్చేసి చాలా బాగుంది. నేను ఇది యానీ క్రియేషన్స్లో అయితే డిజైన్ తీసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను మీ అందరితో షేర్ చేసుకుంటాను డిజైన్ అనేది ఎలా డౌన్లోడ్ చేయాలి, ఏ వెబ్సైట్ యూజ్ చేస్తే ఎలా చేయాలి అనేది చాలామంది నన్ను క్వశ్చన్స్ అడుగుతున్నారు. నేను అదంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే జరీ స్టిచ్ చేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ ఫ్రంట్ నెక్ లోడింగ్ లైన్ అయితే డబల్ కలర్తో అయితే వచ్చింది, జరీ అండ్ గ్రీన్ కలర్. ఎంత నీట్గా ఉందో చూడండి. అస్సలు మనం చెప్తేనే కానీ తెలియదు అనమాట ఇది మెషిన్ స్టిచ్ అని. అంత నీట్ డీటెయిలింగ్ అయితే ఉంది. ఈ వీడియోలో మీరు క్లియర్గా నేను ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కూడా మధ్యలో గ్లిమ్స్ ఆఫ్ అయితే కలెక్ట్ చేసి దాన్ని ఈ వీడియోలో అప్డేట్ చేస్తున్నాను. చూడొచ్చు, ఒక్క చిన్న మగ్గం వర్క్లో ఎలా అయితే అవుట్లైన్ ఇచ్చి మధ్యలో స్టోన్ కానీ బీడ్ కానీ పెడతారో అట్లాంటి బూటీస్ కూడా దీంట్లో డీటెయిల్డ్గా వచ్చాయన్నమాట. మీకు కనుక ఇలాంటి మెషిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఓకే, అండ్ మన దగ్గర ఇలాంటివి ఎన్నో మోడల్స్ అయితే ఉన్నాయి. క్లాసిక్ బటర్ఫ్లై, ఫ్యూచర్ మోడల్, ఇట్లా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. టోటల్ అవుట్ Finishing అయిపోయిన తర్వాత అయితే ఇదనమాట వీడియో. వెనకాల బూటీస్ అయితే వేస్తున్నాము చూడండి. మధ్యలో అయితే అది చల్ల వర్క్ లాగా, not work లాగా ఉందన్నమాట. చాలా ఎంబోజింగ్గా చాలా నీట్గా వచ్చింది వర్క్ అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.